నా సీపుర గ్రామ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నేను చంద్రశేఖరు, ఈ గ్రామానికి చెందినటువంటి వాడినే. నేను చదువుకున్నది డిగ్రీ కంప్లీట్ చేశాను. ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీలో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఈరోజు ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి మరి ఈరోజు నాకు కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థిగా నన్ను బరిలో నిలపడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ ఓటు, మొన్ననే మనకు ఎలక్షన్ కమిషన్ వారు ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. కాబట్టి ఉంగరం గుర్తు పైన ఓటేసి గెలిపించుకుంటే మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ ఒక్కొక్కటిగా పరిష్కరించుకుందాం. మనం ఈరోజు రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. రూలింగ్ వాళ్ళకు వేసుకుంటే తప్ప ఏ సమస్య అయినా తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు మంత్రి గారి యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి పెన్షన్ విషయంలో కానీ, స్ట్రీట్ లైట్ విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పెన్షన్ విషయం, ఏ సమస్య ఉన్నా, సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నా, గ్రామ సభలు అన్నీ నిర్వహించుకుని ఏ సమస్య ఉన్నా అక్కడే పరిష్కారం చేసుకుందాము. ప్రతి సమస్యను తీర్చుకునే విధంగా శాయశక్తులు నేను ఒకవేళ గెలిపిస్తే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకుంటే ఖచ్చితంగా ఏవైతే నేను ఈ సమస్యలు చెప్పానో ఆ సమస్యల మీద పోరాటం చేసి ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తానని మీ అందరి ముందు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు!
అక్క గుర్తుంచుకో, తాత గుర్తుంచుకో, అవ్వ గుర్తుంచుకో, తమ్ముడు గుర్తుంచుకో. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే.
నా పేరు గోవర్ధను. అన్న శేఖరన్న నిలబడడం, ఉంగరం గుర్తు రావడం సంతోషం. ముఖ్యంగా అన్న యువకుడు. మామంతా యువకులం ఈరోజు అన్న పక్కన ఎందుకున్నామంటే అన్న దగ్గర ప్రశ్నించే దమ్ముంది, సారీ, గొంతుంది. కాబట్టి మేము మళ్ళా కలిసి కూడా అన్నకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. గ్రామంలో ఉన్న యువకులు కూడా దయచేసి గమనించగలరు, మీ యొక్క ఓటు అమూల్యమైనది. అన్నకు వేసి మన తరపున మాట్లాడే గొంతుగా ప్రశ్నించడానికి ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాను.
సీపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
నేడు కాంగ్రెస్ పార్టీ మరియు BC SC ST JAC తరపున సర్పంచ్ అభ్యర్థిని చంద్రశేఖర్ గారిని నిలబెట్టడం జరిగింది. ఈరోజు మన గ్రామ ప్రజలకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు మనకు శేఖర్ అన్న మంచి యువకుడు, చదువుకున్న వ్యక్తి. భారత రాజ్యాంగం కల్పించిన ఈ ఓటు హక్కును ఒక సరైన వ్యక్తికే మనము ఓటేయాలని కోరుతా ఉన్నా. ఎందుకు ఓటేయాలంటే మన గ్రామంలో విద్య, వైద్యం, ఉపాధి అన్ని రకాలుగా మేమంతా మన గ్రామానికి అండగా ఉంటామని తెలియజేస్తూ, మీరందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో శేఖరన్నని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శేఖర్ మామకి మేమంతా సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచులు కానీ, ముందు ఉన్న వాళ్ళు కానీ ఎవరు ఏది అసలు గ్రామం చేసి ఊరిని ఒక మంచి అభివృద్ధిలో ఉండాలని ప్రతి ఒక్క యువకుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూడా చెప్పి, ఇంతకుముందు సర్పంచులు ఏం చేసిర్రు, ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం చేసినాయి అని చెప్పేసి మనసులో పెట్టి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మా మనవి.